భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, మహాపరిశుద్ధులను మహాగణుడైన మా స్వామి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ పరిశుద్ధమైన ఉన్నతమైన పాద సన్నిధికి వస్తా ఉన్నాం ప్రభు. మరొకసారి మరొక జిల్లా గురించి ప్రార్థిస్తున్నాం దేవా. త్రిపుర రాష్ట్రంలోని ప్రభా ఉనకోటి అనే జిల్లా గురించి ప్రార్థిస్తున్నాం ప్రభు. అందులో ఉన్నటువంటి నాలుగు మండలాలు, తొంభై ఒక్క విలేజెస్ గురించి ప్రార్థిస్తున్నాం ప్రభు. అయా మరి ఈ యొక్క గ్రామాల్లో నివసిస్తున్నటువంటి ప్రజల గురించి ప్రార్థిస్తున్నాం ప్రభు. నీకు వందనాలు. వారి పట్ల ప్రభా మీ యొక్క ప్రేమని, మీ కనికరాన్ని చూపించండి ప్రభా. మీ యొక్క ప్రేమ సువార్త వారు వినడానికి ప్రభా మీరే కార్యం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభు. మీ వాక్యాన్ని ప్రకటించేటటువంటి దైవజనులని ప్రభా వారి దగ్గరికి మీరు పంపించండి. మీ యొక్క రక్షణ సువార్త వారు వినగలగడానికి మీరే సహాయం చేయండి. అయా మీరే దేవుడని వారు తెలుసుకోవడానికి కృప చూపండి. సరైన పరిస్థితుల్ని మీరు కల్పించండి, కృప చూపండి. అక్కడ ఉంటున్నటువంటి నాయకుల్ని ప్రభా, అధికారుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా దేవా కృప చూపండి దేవా. అయా మరి వారు మంచిగా న్యాయబద్ధంగా ప్రేమపూర్వకంగా పరిపాలన చేయడానికి ప్రభా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను దేవా. మరి ఒకసారి ప్రభా మరి యొక్క ప్రార్థన మూమెంట్లో ప్రభా మరి పాలు పంచుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని అందరినీ నీ యొక్క కృపకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.